హాయ్ ఫ్రెండ్స్, మా మేడం ఈ బుక్ ఉంది కదా పక్కన, ఈ బుక్ వాళ్ళ ఫ్రెండ్ ఇంటి దగ్గర అమ్మని నాకు లొకేషన్ పెట్టింది. నేను పట్టుకెళ్ళేస్తాను. టైం చూసారు కదా, ఆ టైం నుండి నేను మన అక్కడికి వెళ్తే ఎంత టైం పడుతుంది చూడండి. ఇక్కడ ఎక్కడికైనా వెళ్ళాలంటే లొకేషన్ పెడతారు, ఈజీగా వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు నా పక్కన ఉన్న బుక్ని ముందర ప్యాక్ చేయకముందు ఇలా డబ్బులతో డెకరేషన్ చేశారండి. దీన్ని ఇప్పుడు నేను తీసుకెళ్తున్నాను. ఇక్కడ జర్నీ ఎంత తొందరగా అయిపోద్ది అనడానికి ఒక ఆధారం ఇది చూడండి. 22 కిలోమీటర్లు ఉంది కదా, 24 నిమిషాలు చూపిస్తుంది. ఎంత తొందరగా వెళ్తాం చూడండి.
అక్కడికి ఎంత టైం పడుతుంది అంత లెక్క వెళ్తాకే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? మీకు రోడ్
ఇది లోపల రోడ్డు ఏంటంటే ఊరు లోపల రోడ్డు. ఊరిని వచ్చి మందగా అంటారండి అరబీలో.
డ్రైవింగ్ రావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ రోడ్ల గురించి మీరు ఏం భయపడక్కర్లా. ఎందుకంటే మనకి తెలియదని చెప్తే ఆ కొత్తలో కొన్ని మాటలు తెలియవు, అది తెలిసిన తర్వాత తెలియదు నాకు అని చెప్తే ఇలా ఖచ్చితంగా మీకు లొకేషన్ పెడతారు. ఇక్కడ లొకేషన్ పెట్టినా అంచాక క్లియర్గా ఇంటి నెంబరు, స్ట్రీట్ నెంబరు అన్నీ క్లియర్గా ఉంటాయి. 5:17 అయ్యింది చూడండి పోయినప్పుడు, అంటే క్లైమేట్ భయం అంతా. ఓకే, ఇదిగోండి బుక్ కనిపిస్తుందా
ఇప్పుడు ఇది నేను పట్టుకెళ్ళడానికి 24 నిమిషాలు చూపించింది కదండి. మనం ఎంత తొందరగా వెళ్ళిపోతాం చూడండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మనం 120 కంటే స్పీడ్గా వెళ్తే ఇక్కడ కెమెరా ఉంటుంది చూడండి, ఫ్రంట్లో చూపిస్తాను మీకు. లెఫ్ట్ సైడ్ ఈ కెమెరాలు ఉన్నాయి కదా, ఈ 120 కన్నా స్పీడ్గా వెళ్తే కెమెరా కొడుతుంది. ఫైన్ కూడా ఎలా వస్తుంది అంటే 130, 140 అంటే మనకి స్పీడ్ పెరిగి కొలదు ఫైన్ కూడా అలా పెరుగుతుంది అనమాట. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే కెమెరా ఉన్నప్పుడు మాత్రం జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తే మంచిది. ఎందుకంటే మనం ఇక్కడికి పని చేసుకోవడానికి వచ్చాం. వీటికి వచ్చిన కొత్తలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు పాత ఈ కొలదు మీకే అర్థమైపోద్ది ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉండాలి ఏంటనేది. ఇక్కడ తర్వాత రోడ్డు మీద ఎంత స్పీడ్గా వెళ్ళాలి, కెమెరా ఉన్నప్పుడు ఎంత స్లో అవ్వాలన్నది మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. కానీ కొంతకాలం జాగ్రత్తగా ఉండండి. మనం దగ్గరలోకి వచ్చేసాం. ఈ రైట్ సైడ్లో ఉంది కదా ఈ ఊరిని మందగా అంటారని చెప్పాను. దీని గురించి మీకు ఒక వీడియోలో చెప్తాను, మామూలుగా ఉండదు, ఇంకా మైండ్ బ్లాక్ అవుతుంది అన్నమాట ఆ ఏరియా గురించి చెప్తే.
దగ్గరలోకి నేను ఇప్పుడు మనం
సరే, మనం మ్యాప్ చూసుకుందాం, దగ్గరలో ఉన్నాం.
ఇదండి మనం రావాల్సిన ఇల్లు. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ మనం నాకైతే రూట్ తెలిసి కాబట్టి వెళ్ళిపోతాం. తెలియని వాళ్ళ కోసం చెప్తాను అనమాట. తెలియని వాళ్ళు ఏంటంటే ఏం భయపడక్కర్లే. ఇక్కడ అది వచ్చేసిన తర్వాత లొకేషన్ పెడతారు కాబట్టి లొకేషన్ మనకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి మనం రిటర్న్ వెళ్ళి లొకేషన్ మన ఫోన్లో కొట్టుకుని ఈజీగా వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు టైం వచ్చి 5:38 నిమిషాలు అయిందండి. ఇక్కడ ఒక 10 నిమిషాల దాకా టైం పట్టింది వాళ్ళు రావడానికి. మనము గమ్యం చేరుకోవడానికి అటు ఇటుగా 20 నిమిషాలకు పట్టింది. ఇదండి ఈ వీడియో యొక్క సారాంశం. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీకు గల్ఫ్లో విషయాల గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలియాలంటే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Okay, bye.